సూర్యాపేట పట్టణంలోని స్థానిక ఎనిమిదో వార్డులో కరోనా మహమ్మారిని జయించి పండుగ పూట పండుగ కూడా చేసుకోలేని స్థితిలో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వృద్ధ దంపతుల పరిస్థితి తెలిసిన వెంటనే పెరుమాళ్ల శ్రీనివాస్ సహకారంతో మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణ వారికి నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సహాయం అందజేశారు.
సూర్యాపేట పట్టణంలోని స్థానిక ఎనిమిదో వార్డులో కరోనా మహమ్మారి జయించి పండుగ పూట పండుగ కూడా చేసుకోలేని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వృద్ధ దంపతుల పరిస్థితి గురించి తెలిసిన వెంటనే తమ భర్త పెరుమాల శ్రీనివాస్ సహకారంతో మున్సిపల్ చైర్పర్సన్ అన్నపూర్ణ ఆదివారం వారికి బియ్యం, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, మందులతో పాటు ఆర్థిక సాయం అందజేశారు. పండుగ పూట తమ ఇంట్లో వెలుగులు నింపిన అన్నపూర్ణమ్మకు వారి కుటుంబ సభ్యులు, వృద్ధ దంపతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కడారి సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో short break. Welcome back to Satya News. Gandhi Global సంస్థల రాష్ట్ర సుస్థిర వైద్య విభాగం అధ్యక్షులు, ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ కేవై రామచంద్రరావుకి క్యాపిటల్ ఫౌండేషన్, జస్టిస్ కృష్ణ అయ్యర్ న్యాయ సేవా సంస్థ న్యూఢిల్లీ వారి సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును ప్రకటించడం పట్ల ఆ సంస్థల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.